Hi viewers, Aha unstoppable show వస్తుంది కదా, అందులో బాలకృష్ణ చూసి కొన్ని కొన్ని సందర్భాలు నాకు అనిపిస్తుంది, ఆ వయసులో ఆ పొజిషన్లో ఉండి కూడా ఎదురున్న వాళ్ళని ఎందుకు సార్ మీరు పొగడాల్సి రావటం, యాంకర్గా ఉంటే ఇంతే సార్ సమస్యలు, మనం ఓన్గా చెప్దాం అనుకున్నా చెవిలో జోరేగలాగా ఈర్పిన్ ఉంటుంది, పీసీ పోస్ట్ కంట్రోల్ రూమ్, అక్కడి నుంచి కమెంట్స్ వస్తూనే ఉంటాయి, తప్పలేక చెప్పాలి, చెప్ప చిరాకు తెప్పిస్తారు అందులో, ఇది అనండి ఇది అనండి ఇది అనండి అని. బాలకృష్ణ పరిస్థితి అది. అది చూసి నాకు నేను గుర్తొచ్చున్నా, సిక్స్టీలో ఉన్నప్పుడు I swear కొన్ని క్వశ్చన్స్ అడుగుతున్నప్పుడు వాళ్ళు అది అడగదు అడగద్దు అంటున్నప్పుడు ఒకసారి మైక్ తీసి ఈపీ తీసి కింద పెట్టేసింది తెలుసా నేను. నాకు ఆ రోజు సీఈఓతో పెద్ద క్లాసే పడింది, ఆల్మోస్ట్ ఉద్యోగం పోయిన పరిస్థితి అప్పుడు. బట్ లక్కీలీ నేను షో హ్యాండిల్ చేసిన విధానం అందరికీ నచ్చింది. సో పీసర్ వాళ్ళు చెప్పేదానికన్నా, డెస్క్ వాళ్ళు చెప్పేదానికన్నా ఇతనే బాగా అడిగాడు క్వశ్చన్స్, సో కూల్ అనుకున్నారు. బట్ ఇంకోసారి ఎప్పుడు అలా చేయకనే నన్ను హెచ్చరించారు. సో ఎందుకు ఇప్పుడు ఎంత చెప్తున్నాను, ఒక యాంకర్గా ఉన్నప్పుడు నిన్న రేవంత్ రెడ్డి విషయంలో కూడా బాలాదిత్య కూడా పేరు మర్చిపోయాడు, కిరణ్ కుమార్ అన్నారు. ఆ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎవరు ఎంపీ తెగ తిట్టిపడేశాడు, ఎవడయ్యా యాంకరు, అరే మేము ఎంపీలో మేము సైతం పేపర్ మీద రాసుకుంటాం, బుద్ధి లేదు అసలు, వాంటెడ్గా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాదన్నట్టుగా బిల్డర్ అలా జనాల్లోకి తీసుకెళ్ళాలంటే కావాలని చేస్తున్నారు ఈ మధ్య అని చెప్పేసి అన్నాడు. సో ఇప్పుడు ఎందుకు చెప్పింది ఇదంతా, నిజామాబాద్ వేదికగా సంక్రాంతికి వస్తున్న సంబంధించి ప్రీ రిలీజ్ ఈవెంట్ అన్నట్టు చిన్నపాటి షో, జనానికి గ్యాదరింగ్. అక్కడ ఈయన దిల్ రాజు, దిల్ రాజు తమ్ముడు వీళ్ళంతా వచ్చున్నారు. దిల్ రాజు తమ్ముడు శిరీష్ అనుకుంటా, శిరీష్ లక్ష్మణ్, ఈయన దిల్ రాజు, అది ముగ్గురు అన్నదమ్ములేమో ఇద్దరు, don't know exactly. But Sreemukhi వచ్చేసి ఏం చేయబోయింది ఇక్కడ, శ్రీముఖి అనుకుంటే దుర్ముఖి అన్నారు. ఎందుకు అత్యుత్సాహం. నేను ఢీ షోలో ఫస్ట్ టైం శ్రీముఖిని చూశాను, ఎంత బాగుంది ఈ యాంకర్ అనిపించింది నాకు. ఆ తర్వాత నాకు నెంబర్ ఆఫ్ టైమ్స్ ఆ అమ్మాయిని చూసినప్పుడు నాకు నచ్చుతుండే, బాగుండేది. బట్ ఎప్పుడైతే ఓవర్ యాక్షన్ చేయడం మొదలెట్టిందో, అబ్బో మనం ఇష్టపడే పర్సన్ కాదురా బాబు, ఆ ఓవర్ యాక్షన్ ఏంటి, ఆ హడావుడి ఏంటి నాయన అనుకున్నా. నిన్న ఆల్మోస్ట్ మరలా అదే రిపీట్ అయింది. ఏమన్నట్టు, మనకు తెలిసినట్టు రామలక్ష్మణులు క్రియేట్ చేసినవి అంట. మనకు తెలిసిన రామ రామాయణ రామలక్ష్మణులు మనం క్రియేట్ చేసిన పాత్రలు, కల్పిత పాత్రలు. బట్ ఎదురుగా ఉన్నారే రామలక్ష్మణుడు, వీళ్ళు నిజం, అంతకన్నా గొప్పోళ్ళు, అటువంటి వాళ్ళు అన్నట్టుగా బుర్రా బుద్ధి జ్ఞానం లేకుండా అదొక యాంకరింగ్. ఎదుటి నుండి ప్రసన్నం చేసుకోవాలన్నా పొగడాలన్నా ఇదే యాంకరింగ్ చేయటం.
రామాయణంలో ఆ రామలక్ష్మణులు ఎంత గొప్పవాళ్ళు, అన్నదమ్ములుగా ఎంతమందికి ఆదర్శంగా ఉన్నారో, ఈరోజు సినీ ఇండస్ట్రీలో ఉన్నటువంటి ఈ రామలక్ష్మణులు, ఈ రాజు, ఆ శిరీషు, ఆ లక్ష్మణుడు, ఈ అన్నదమ్ములు కూడా అందరికి ఆదర్శప్రాయాలు. ఇది కదా చెప్పాల్సిన విధానం. స్క్రిప్ట్ లేదు, ప్రాంప్టర్ లేదు, స్పాంటేనియస్గా నేను చెప్పను. ఎలా చెప్పన్నాను? నాకు రామాయణం తెలుసుంటే, నేను సనాతన ధర్మాన్ని ఫాలో అవుతూ ఉంటే ఆటోమేటిక్గా చెప్పగలుగుతాను. ఈమె నిన్న ఏం చేసింది? కల్పిత పాత్రలో రామలక్ష్మణులు, కానీ మన ఎదురుకున్న వాళ్ళే వాళ్ళు నిజమని చెప్పేసి వాళ్ళని పొగిడిందా? ఇక హిందూ సంఘాలు వాళ్ళు వీళ్ళు ఇంకా పోస్టులు పిచ్చెక్కించారు, కనిపిస్తే కొడతా ఉన్నట్టుగా చెప్పారు. దాంతో వచ్చి నేను హిందూ ధర్మాన్ని ఫాలో అవుతా, నేను హిందూని, కానీ అనుకోకుండా ఒక తప్పిదం జరిగింది. తప్పిదం కాదంటే పొరపాటు అంటే అది, దాన్ని పొరపాటు అనరా అమ్మ, తప్పిదం అంటారు, పొరపాటు అంట. ఇక మీద అటువంటి జరగకుండా మ్యాక్సిమం ప్రయత్నించిద్దట, వీలైనంత వరకు ప్రయత్నిస్తా జరగకుండా. అసలు జరగవు అని చెప్పలేకపోయింది. ఎందుకంటే మరలా చెప్తున్నా, ఒక యాంకర్గా ఉన్నప్పుడు ఆడవారైనా మగవారైనా మీకు సబ్జెక్ట్ మీద అవగాహన లేకపోయినా, మీరు ఏ షోకి యాంకర్గా ఉన్నారన్నప్పుడు దానికి సంబంధించి ముందు వెనక మొత్తం మీకు తెలియపోయినా, గెస్ట్లు ఎవరు వస్తున్నారు, ఎవరి తర్వాత ఎవరిని పిలవాలి, అండ్ మధ్యలో ఒకవేళ ఆపాల్సి వస్తే ఎక్కడ ఆపాలి, ఏంటి, ఇవన్నీ మీకు ఐడియా లేకపోయినా ఇలా అబాస్పాలు కాక తప్పదు. సో వీడియో క్లోజ్ చేస్తున్నాను. క్షమాపణ చెప్పింది, నన్ను అర్థం చేసుకోండి, నన్ను క్షమించండి, ఇంకెప్పుడు ఈ పొరపాటు జరగదు. పొరపాటు కాదు, తప్పది, తప్పిదం అది. నిత్యం పూజించే రాముడు కల్పిత పాత్ర ఏంటి తల్లి అసలు? ఇంత ఫూలిష్గా ఉన్నారంటారు బాబు అసలు. ఇప్పుడు ఉన్న జనరేషన్లో చాలామంది అండి, నైంటీ నైన్ పర్సెంట్ రెండు వేల సంవత్సరాల తర్వాత పుట్టిన వాళ్ళు నైంటీ నైన్ పర్సెంట్ పుస్తకాలు చదవటం మానేశారు. అయితే సినిమాలు, వీడియోలు, యానిమేషన్లు, లేదన్నప్పుడు ఎవరన్నా ఏదైనా చెప్తే వినటం, అదే నిజం అనుకుంటా ఉన్నారు. దండం పెడుతున్న మీ పిల్లలని రామాయణ మహాభారతం అన్న ఇతిహాసాలకు సంబంధించి ఆ గ్రంథాలు ఉంటాయి. గీతా ప్రెస్ వాళ్ళే కానీ, రామకృష్ణ మఠ వాళ్ళే కానీ, ఇస్కాన్ వాళ్ళే కానీ, లేదు ఎక్కడ పుణ్యక్షేత్రానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉంటాయి. చక్కగా మంచి రచయిత అనేది క్రాస్ చెక్ చేసుకుని తీసుకొని చూడండి. లేదు మన తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళకి సంబంధించి వాళ్ళ వెబ్సైట్లో మీకు డిజిటల్ కాపీస్ అంటే ఆన్లైన్లో బుక్లు దొరికితే, పీడిఎఫ్ దొరికితే మీకు అవన్నీ చదవండి పోనీ. బట్ నేనైతే చెప్తున్నా, వ్యాస మహాభారతం నా దగ్గర మొత్తం గీతా ప్రెస్ వాళ్ళే ఆ బుక్సే ఉన్నాయన్నమాట. రోజు మహాభారతం వచ్చేది దాని నుంచే. సో వీడియో క్లోజ్ చేస్తున్నా. పిల్లలు ఎప్పుడైతే పుస్తకాల చదవడం మానేశారో, ఈ srimukhi లాంటి వాళ్ళు చెప్పే పిచ్చి పిచ్చి మాటలు నిజమని నమ్ముతున్నారు, ఇక దాంతో అవతలటువంటి వేరే మతస్థులు వచ్చేసి మీ పాత్రలు కల్పితం, మీ దేవుడు కల్పితం అంటే వీళ్ళు కూడా నమ్మేస్తున్నారు. సీరియస్లీ ఇక మీదటైనా ఎవరైనా anchoring చేసేటప్పుడు, ఇక మీదట సభలో మాట్లాడేటప్పుడు, ఇక మీదట ఎవరితోనైనా డిస్కస్ చేసేటప్పుడు కొంచెం బుర్రా బుద్ధి పెట్టండి. మరీ ముఖ్యంగా ధర్మం విషయంలో, దేవుళ్ళ విషయంలో.
అందరికీ నమస్కారం. నేను మీ srimukhi.
రీసెంట్ టైమ్స్లో నేను హోస్ట్ చేసిన ఒక సినిమా ఈవెంట్లో పొరపాటున రామలక్ష్మణుల్ని ఫిక్షనల్ అనడం జరిగింది. నేను ఒక హిందువునే, నేను దైవ భక్తురాల్నే, అందులోనూ రాముణ్ణి అమితంగా నమ్మేదాన్ని. కానీ నేను చేసిన ఈ పొరపాటు వల్ల చాలామంది మనోభావాలు దెబ్బతిన్నాయి. ఇలాంటి పొరపాట్లు ఇంకెప్పుడు జరగకుండా వీలైనంత జాగ్రత్త పడతానని మీ అందరికీ మాటిస్తూ, మీ అందరికీ క్షమాపణ కోరుతూ, దయచేసి పెద్ద మనసుతో మీ అందరూ నన్ను క్షమిస్తారని వేడుకుంటున్నాను. జై శ్రీరామ్.